ఆంధ్ర రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారిపై ఒక భారీ కుట్ర అనేది వైసీపీ తరలేపింది గతంలో కూడా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీ నాయకులు కానీ ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి కానీ పవన్ కళ్యాణ్ గారి మీద ద్వేషంతో ఆయన చిత్రాలు విడుదలవుతుంటే రేట్లు తగ్గించేసి ఒక జిల్లాకి జాయింట్ కలెక్టర్లు ఎంఆర్ఓ స్థాయి వ్యక్తుల్ని థియేటర్ల దగ్గర కాపలా పెట్టి వాళ్ళతో డ్యూటీలు చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి అలాగే తెలుగు సినిమా ఇండస్ట్రీలో కళాకారులకి ఆంధ్ర తెలుగు రాష్ట్రాల్లో ఎంతో పేరున్నటువంటి వ్యక్తులు కళాకారులు అలాంటి కళాకారుల్ని అగౌరవపరుస్తూ భారతరత్న తర్వాత పొజిషను విభూషణ్ అంటే పద్మ విభూషణ్ తర్వాత భారతరత్నం ఉండేది అలాంటి పద్మ విభూషణ్ తీసుకున్నటువంటి చిరంజీవి గారిని కూడా అగౌపరుస్తూ ఆనాటి వైసీపీ ప్రభుత్వం చేసినటువంటి చర్యలు తెలుగు రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు అయితే ఇప్పుడు వైసీపీ ముసుగు వేసుకున్నటువంటి కొంతమంది ఇండస్ట్రీలో ఉన్నటువంటి కొంతమంది ప్రముఖులు ఎందుకో ఇండస్ట్రీ మీద ఏం ప్రేమ వచ్చిందో మరి ఎందుకంటే వాళ్ళకి ఎటువంటి అవసరం ఉన్నా సరే పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వ్యక్తిగతంగా వచ్చి వాళ్ళ సినిమాలకి రేట్లు పెంచండి మా సినిమాకి ఫలానా సహాయం చేయండి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారి దగ్గర చేతులు పట్టుకొని అడిగినటువంటి సందర్భాలు ఇటీవల కాలంలో చూసాం శత్రువు కూడా హాని చేయనటువంటి వ్యక్తి ఎవరైనా ఉండారంటే అది ఒక పవన్ కళ్యాణ్ గారు అలాంటి పవన్ కళ్యాణ్ గారిని ఈరోజు వెన్నుపోటు పడవాలని చెప్పి ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఎవరైతే తెలుగు సినిమా ఇండస్ట్రీని గుప్పెట్లో పెట్టుకోవాలని చూస్తున్నారో ఆ యొక్క నలుగురు ఆలోచన విధానాన్ని ఆం తెలుగు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏక ఖండంతో వ్యతిరేకిస్తున్నారు ఎందుకంటే నిన్న చూసాం నిర్మాత అయినటువంటి గారు ఆయన కూడా పవన్ కళ్యాణ్ గారు ఇంత సహాయం చేస్తుంటే ఆయనకే మనం వెన్నుపోటు పడవాలని చూస్తున్నారు ఇది మంచి పద్ధతి కాదని వాసుగారు ట్విట్ రూపంలో తెలుగు ప్రజలకి ఇవ్వటం కూడా నిజంగా వాసుగారు లాంటి నిర్మాతలని అభినందిస్తున్నాం పవన్ కళ్యాణ్ గారు తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఎటు ఎవరికి ఎటువంటి వచ్చినా ముందుండే వ్యక్తులు చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారు అలాంటి పవన్ కళ్యాణ్ గారి సినిమాకి ఈరోజు మీరు బంధు ప్రకటించాలని చూడటం అనేది చాలా నీచమైనటువంటి చర్య వైసీపీ నాయకులకి చెప్తున్నాం సరే దీని మీద ఎవరు బంధుకి ప్రేరేపిస్తున్నారు అని చెప్పి కేంద్ర రాష్ట్ర హోంశాఖ ప్రధా కార్యదర్శి ద్వారా ఒక ఎంక్వైరీ వేయమని చెప్పి సినిమాటోగ్రఫీ కందుల దుర్గేష్ గారు మంత్రి గారు అయినటువంటి కందుల దుర్గేష్ గారు ఆదేశిస్తే దానిని వైసీపీ నాయకుడు గతంలో పేదల నోటికాడి నుంచి బియ్యం అమ్ముకున్నటువంటి పేరుని నాని ఆయన ముందుకు వచ్చేసి జైల్లో వేసేయమన్నాడు కందుల దుర్గేష్ గారు అందరినీ జైల్లో పెట్టేయమంటున్నాడు అని చెప్తున్నారు ఎవడు చెప్పారా ఎక్కడ ఆయన చూపిస్తావా జైల్లో పెట్టమన్నారని మీకు నిద్రలేస్తే మీరు చేసింది అనే అవినీతి మీ నాయకుడు అవినీతిలో మునిగిపోయాడు రేపో మాపోలు ఎక్కడ స్కాముల్లో అరెస్ట్ అవుతాడో తెలియదు మిమ్మ మీకు ఎక్కడ అరెస్ట్ భయం పుట్టుకో భయంతో అందరినీ అరెస్ట్ చేయమన్నాడు మంత్రి గారని చెప్పి ఒక ఒక రకమైనటువంటి మాటని మీరు ప్రజల్లోకి అబద్ధపు ప్రచారం తీసుకెళ్తున్నారు ఎక్కడ కూడా దుర్గేష్ గారు అలాంటి మాట మాట్లాడలేదు పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన అన్న మాట ఏంటి రిటర్న్ గిఫ్ట్ నేను చేసిన దానికి మీరు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు మీకు నేను గిఫ్ట్ పంపిస్తాను అన్నారు అంటే ఏంటయ్యా వ్యక్తిగతంగా ఎవరు నా దగ్గరికి రావాల్సిన అవసరం లేదు సినిమా పరిశ్రమకు సంబంధించినటువంటి సంఘాలు ఏదైతే ఫిలిం ఛాంబర్ ప్రొడ్యూసర్ కౌన్సిలింగ్స్ డైరెక్టర్ కౌన్సిలింగ్స్ వాళ్ళు ఉండయో వాళ్ళ సమస్యలకి ఆ యొక్క అనుకున్నటువంటి నాయకులు మాత్రమే వచ్చి మాట్లాడితే సరిపోయిందని చెప్పి ఆ యొక్క రూపంలో ఆయన మాట్లాడారు దాన్ని వక్రీకరిస్తారు అలాగే త్రిపురనేని చిట్టి అంట ఆడికి నెత్తి మీద జుట్టు కూడా ఉండదు నూతి మీద మీసం ఉండదు చెవులకి మాత్రం ఇంత పెద్ద వెంట్రుకలు ఉంటాయి కనీసం చెవిలో గుబిలు దియటానికైనా టైం ఉంటుందో లేదో తెలియదు ఆడు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడతాడు ఇండస్ట్రీ పుట్టినప్పటి నుంచి పవన్ కళ్యాణ్ ఉండాడా అంటాడు ఇండస్ట్రీ పుట్టినప్పటి నుంచి ఎవరు కూడా ఇండస్ట్రీలో ఉండరు ఏ కళాకారుడైనా ఏ ఆర్టిస్ట్ అయినా ఏ టెక్నీషియన్ అయినా అందరూ కూడా ఆ యొక్క సంస్థని ఆ యొక్క పరిశ్రమని ఎంతో కొంత డెవలప్ చేసుకుంటూ వాళ్ళ చేయుత్తుని ఇచ్చుకుంటూ వస్తారు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా ఇండస్ట్రీకి సహాయం చేస్తున్నాడు త్రిపుర నేను చిట్టిబాబుకి కూడా చెప్తున్నావు నువ్వు బీజేపీలో ఉండవు మా మిత్రపక్షమైనటువంటి బీజేపీలో ఇక్కడ రాష్ట్ర అధ్యక్షురాలి పురంధేశ్వరి గారికి అలాగే తెలంగాణ శాఖలో కిషన్ రెడ్డి గారికి కూడా మేము ఇరు కలిసి ఒక మెమోరాండం ఇవ్వబోతున్నాం త్రిపురనేని చిట్టిబాబు మీద వైసీపీ ముసిగేసుకున్నటువంటి ఇలాంటి వ్యక్తుల్ని బీజేపీ పార్టీ నుంచి సస్పెండ్ చేసే విధంగా చర్యలు తీసుకోబో తీసుకోవాలని చెప్పి ఇరువురి నాయకుల్ని కూడా రెండు తెలుగు రాష్ట్రాల బీజేపీ నాయకత్వాన్ని కూడా మేము అడుగుతున్నాం ఇదే పేరుని నానంటాడు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉండి సినిమాలు చేస్తున్నారంట ఉప ముఖ్యమంత్రి కాకముందే సినిమాలు కమిట్ అయ్యారాయన కమిట్ అయినప్పుడు ఆ యొక్క నిర్మాతల బాగులు చూసి బాగోగులు చూసి ఆ సినిమాని కంప్లీట్ చేయాలి కంప్లీట్ చేయాల్సినటువంటి బాధ్యత పవన్ కళ్యాణ్ గారికి ఉంది ఏ ఆ రోజు నీ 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 సహా నీతోటి మంత్రి రోజా జబర్దస్త్ కార్యక్రమాలు చేసుకునేటప్పుడు లేదు నీ కుమారుడు రీల్స్ చేసుకునేటప్పుడు నీ తోటి మంత్రులు రీల్స్ చేసుకునేటప్పుడు నోట్లో అమ్ము అమూల్ ఐస్ క్రీమ్ పెట్టుకున్నావా అని మేము అడుగుతున్నాం మరి ఈరోజు నీకు గుర్తొచ్చిందా ఎంతోమంది కళాకారులు రాజకీయాల్లోకి వచ్చి వాళ్ళ ప్రొఫెషన్లు చేసిన రోజులు ఉన్నాయి ఏ పవన్ కళ్యాణ్ గారు చేయకూడదని ఎక్కడైనా రాజ్యాంగంలో రాసిందా అని అడుగుతున్నాం నిత్యం పవన్ కళ్యాణ్ గారు ప్రజా సమస్యలు తీరుస్తున్నారు ప్రజల్లో ఉంటున్నారు ప్రభుత్వ కార్యక్రమాలు తిరుగుతున్నారు అలాంటి వ్యక్తి మీద అవాకులు చవాకులు వైసీపీ నాయకులు కనుక వేస్తే చూస్తూ ఊరుకో రెండోది కూడా ప్రేక్షకులు సినిమా థియేటర్లకి రావట్లేదు అని చెప్పేసి వైసీపీలో ఉన్నటువంటి నాయకులు ఈరోజు మాట్లాడుతున్నారు రేట్లు పెంచినందువల్ల సినిమా థియేటర్లకు రావట్లేదు అంట రేట్లు పెంచినందువల్ల సినిమా థియేటర్లకు రావట్లేదు ఇది పచ్చి అబద్ధం ఎందుకంటే చూసే టెక్నాలజీతో క్వాలిటీగా చూసేటటువంటి ప్రతి ఒక్క ప్రేక్షకుడు కూడా రేట్ ఎంత అనేది ఆలోచించడు ఎంత రేటు పెట్టైనా విలువలతో కూడినటువంటి టెక్నాలజీతో చూడాలి సినిమా చూడాలని థియేటర్ దాకా వెళ్తాడు ఎందుకు ఈరోజు థియేటర్కి రాలేకపోతున్నారంటే ఈ సినిమా ఇండస్ట్రీలో నలుగురు ఉన్నారు పెద్దలు ఆ నలుగురు కూడా సినిమా థియేటర్లన్నీ లీజుకు తీసుకొని ఆ థియేటర్లో ఉన్న క్యాంటీన్లు వాళ్ళ చేతుల్లో పెట్టుకొని పదిహేను రూపాయలు అమ్మేటటువంటి పాప్కార్న్ మూడు వందల రూపాయలు పది రూపాయలు అమ్మేటటువంటి వాటర్ బాటిల్ అరవై రూపాయలు ఇరవై రూపాయలు అమ్మేటటువంటి కూల్ డ్రింక్ నూట యాభై రూపాయలు పదిహేను రూపాయలు అమ్మేటటువంటి పఫ్ నూట యాభై రూపాయలు ఇలాగ క్యాంటీన్ రేట్లు అమ్మితే ప్రేక్షకులు గుల్లయ్యి ఈరోజు సినిమాకి రావడానికి భయపడుతున్నాడు సినిమా సినిమా రేట్లు పెంచినందువల్ల కాదు ఎందుకంటే ప్రేక్షకుడు వినోదానికి వస్తాడు సినిమా రేట్ల వల్ల కాదు ఇకపోతే పర్సంటేజ్ గురించి మాట్లాడుతున్నారు పర్సంటేజ్ విధానం ఈరోజు కాదు గతంలో కూడా ఉంది చిన్న సినిమాలు ఏది రిలీజ్ అయినా సరే సిక్స్టీ ఫార్టీయో ఫిఫ్టీ ఫిఫ్టీయో సెవెంటీ థర్టీయో అనే విధానం గతంలో కూడా ఉంది ఈ రోజు కూడా ఉంది ఈ రోజు కొత్తగా పర్సంటేజ్ విధానాన్ని మేము ఏదో తీసుకొస్తున్నాం అని చెప్పి ఆ నలుగురు మాట్లాడటం అనేది అది సరైన పద్ధతి కాదు ఇప్పుడుకైనా వైసీపీ నాయకులకి చెప్తున్నాం మీరు ఇలాంటి రాజకీయాలు కనుక మానుకోకపోతే గతంలో మీకు పదకొండు సీట్లు ఇచ్చాం ఈసారి మీకు వచ్చే సీటు ఒకటి కూడా మిగిలదని చెప్తున్నాం ఎందుకంటే మీరే కదా చెప్పారు వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అన్నారు ఇప్పుడు వైనాడ్స్ వన్ సెవెంటీ ఫైవ్ కాదు పదకొండు ఇచ్చాం మేము మీకు కూటమి ప్రభుత్వం రేపు మీకు సున్నా ఇవ్వబోతున్నాం జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ వైసీపీ నాయకులకి ఇదే హెచ్చరిక చేస్తున్నాం కాబట్టి పవన్ కళ్యాణ్ గారి మీద అవాకులు చవాకులు పేల్చేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలని చెప్పి జనసేన పార్టీ నుంచి తీవ్రంగా హెచ్చరిస్తున్నాం